నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కంచ గచ్చిబౌలికి సంబంధించినటువంటి భూముల వ్యవహారం ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఒక హాట్ టాపిక్ అని చెప్పాలి. పెద్ద ఎత్తున HCU విద్యార్థులు కొంతమంది పోరాటం చేస్తున్నట్టుగా కనిపిస్తోంది, పోరాటం చేస్తున్నారు. దాని వెనకాల రాజకీయ శక్తులు ఉన్నాయనేది పెద్ద ఎత్తున విమర్శలు కూడా ఎదురవుతున్నటువంటి నేపథ్యం. అంటే ఖచ్చితంగా కేవలం రాజకీయ లబ్ధి కోసం బీఆర్ఎస్, బీజేపీ రెండు పార్టీలు కూడా ఇప్పుడు అక్కడ పెద్ద ఎత్తున ఒక మరో ఉద్యమం లాగా సృష్టిస్తున్నారు. ఇదొక కృత్రిమ యుద్ధం అని ఖచ్చితంగా చెప్తూ ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు అధిష్టానం కూడా కొంత దీని మీద కొంత ఫోకస్ చేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే రాహుల్ గాంధీ మౌనంగా ఉన్నారు, మౌనం వీడాలని టార్గెట్ తోటే ఈ ఉద్యమాన్ని నడిపిస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే మొన్నటి మొన్న సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి సమీక్షలు కూడా చాలా సీరియస్గా పోలీస్ అధికారులపైన, ఉన్నతాధికారులపైన కూడా సీరియస్ అయినట్టు తెలుస్తుంది. ప్రధానంగా సోషల్ మీడియా వేదికల ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకొని ఫేక్ వీడియోలను ఎవరైతే సర్క్యులేట్ చేస్తారో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా పోలీస్ అధికారులకి, క్రైమ్ డిపార్ట్మెంట్కి మరీ ముఖ్యంగా ఆదేశాలు జారీ చేసినటువంటి వ్యవహారాన్ని కూడా మనం చూసాం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు జాతీయ స్థాయి ఇష్యూగా HCUకి సంబంధించినటువంటి భూముల వ్యవహారం కొంత మారినటువంటి నేపథ్యం. సో ఇప్పుడు జాతీయ స్థాయిలో ఈ ఉద్యమం అంటే ఈ పోరాటం కాస్త మారిన తర్వాత ఒక రకంగా చెప్పాలంటే జాతీయ కాంగ్రెస్ కూడా ఉక్కిరిబిక్కిరి చేస్తోందా అంటే ఖచ్చితంగా HCU భూముల వివాదం ఢిల్లీ ఏఐసిసి భవనాన్ని కూడా టచ్ చేసినట్టుగా చెప్పొచ్చు. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు సీరియస్ అవ్వటం, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి వరుస ఫిర్యాదులు, ట్విట్టర్ వేదికగా సోషల్ మీడియా వేదికల ద్వారా ఆయనకు పోస్టులు పెట్టడం, ఇవన్నీ చూస్తుంటే అధిష్టానం కూడా రంగంలో దిగిందా అంటే తాజాగా మీనాక్షి నటరాజన్ ఎంట్రీతో ఖచ్చితంగా దిగిందని అనుకోవాలి. అసలు HCU భూముల భాగోతం ఏంటో తెలుసుకునేందుకు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్ రంగంలో దింపింది అధిష్టానం. ఇంతకీ HCU విషయంలో కాంగ్రెస్ అధిష్టానం ఏం ఆలోచన చేస్తోంది? మరి కంచగచ్చిబౌలి భూ వివాదం తెలంగాణ సర్కార్నే కాదు కాంగ్రెస్ అధిష్టానాన్ని సైతం ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. సో ఇప్పుడు భూముల విషయంలో విద్యార్థి సంఘాలు గలమెత్తడం, ప్రతిపక్ష పార్టీలు గొంతు కలపడంతో సమస్య మరింత జటిలమైంది, తీవ్రతరమైంది. సో ఇప్పుడు ఇష్టానుసారంగా చెట్లను నరికేసి ప్రభుత్వ తీరుపై సుప్రీంకోర్టు కూడా కొంత సీరియస్ అయ్యింది అనేది మనకు తెలుస్తోంది. ఆఖరికి కాంగ్రెస్ అనుబంధ విద్యార్థి సంఘం ఎన్ఎస్యుఐ కూడా కొంత ఆరోపణలు ఎదుర్కొంటుంది. అయితే ఈ విషయాన్ని అధిష్టానానికి కూడా ఫిర్యాదు చేసింది ఎన్ఎస్యుఐ. అంటే లోటుపాట్లు ఏంటి, అక్కడ ఏం జరిగిందనే అంశాన్ని తూచా తప్పకుండా రిపోర్ట్ ఇచ్చింది. మరోవైపు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా కంచగచ్చిబౌలి భూముల రచ్చను రాహుల్ గాంధీకి కొంత ఎక్స్ వేదిక ద్వారా వరుసగా ట్వీట్లు చేసి కొంత పోస్ట్ చేసినటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాల్లో రాహుల్ గాంధీకి లేఖ కూడా రాశారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొంతమంది. మరి ఈ పరిణామాలతో కంచగచ్చిబౌలి భూముల వివాదం ఢిల్లీ ఏఐసిసి భవనాన్ని టచ్ చేసినట్టుగా చెప్పొచ్చు. మరి అసలు తెలంగాణలో ఏం జరుగుతుందో తెలుసుకునేందుకు నేరుగా రాహుల్ గాంధీ డైరెక్ట్గా ఇప్పుడు స్వయంగా రంగంలో దిగినట్టుగా తెలుస్తోంది. HCU సంబంధించినటువంటి వ్యవహారంలో రాహుల్కు ప్రత్యేక అనుబంధం ఉండటంతో పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మీనాక్షి నటరాజన్కు స్వయంగా ఫోన్ చేసి విషయంపై ఆరా తీసినట్టుగా తెలుస్తుంది. మరి రాహుల్ గాంధీ ఆదేశాలతో మీనాక్షి నటరాజన్ వెంటనే హుటాహుటిన హైదరాబాద్కు వచ్చి మంత్రుల దగ్గరికి ఆ వివరాలు సేకరించారు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. సో ఇప్పుడు వాస్తవానికి ఏప్రిల్ 16న హైదరాబాద్ వచ్చేందుకు షెడ్యూల్ ముందుగానే ప్రిపేర్ చేసుకున్నారు మీనాక్షి నటరాజన్. కానీ ఇప్పుడు రాహుల్ ఆదేశాలతో ఆగా మేఘాల మీద మీనాక్షి శుక్రవారం రాత్రే మధ్యప్రదేశ్ నుంచి రైల్లో బయలుదేరి మరి హైదరాబాద్కు వచ్చి ఆగ మేఘాల మీద రివ్యూస్ చేసినటువంటి పరిస్థితి. మరి శనివారం వాస్తవానికి మీనాక్షి నటరాజన్ మౌనవ్రతంలో ఉన్న తెలంగాణ సచివాలయంలో మంత్రులతో సమావేశమయ్యారు. దీన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలు తప్పుపట్టి మంత్రులతో సమావేశాన్ని క్యాబినెట్గా చిత్రీకరించి మరి క్యాబినెట్ మీటింగ్లో మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జికి ఏం పని అంటూ కూడా పెద్ద ఎత్తున ఇవాళ ప్రచారం చేస్తున్నారు. సో ఇప్పుడు hcu భూముల విషయంలో ఏం జరుగుతోంది, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి, hcu విద్యార్థుల వాదన ఏంటి, ఇలా అన్ని వివరాలను ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ ఇట్లా అన్ని విభాగాలతో సేకరించి చర్చించినటువంటి మీనాక్షి నటరాజన్ ఇప్పుడు అధిష్టానానికి రిపోర్ట్ ఇవ్వబోతుంది. సో ఇప్పుడు hcu అంశాన్ని రాహుల్ గాంధీకి సీరియస్గా తీసుకున్నట్లుగా ఈ వ్యవహారం చూస్తుంటే అర్థమవుతుంది. సో ఇప్పుడు మీనాక్షి నటరాజన్ మంత్రులకు ఈ వ్యవహారాన్ని వివరించారు, అక్కడ జరుగుతున్నటువంటి తతంగం కనుక్కున్నారు. hcu భూముల్ని ప్రైవేట్ పరం చేయొద్దని, వాటిని ప్రభుత్వం కాపాడాలనే ఉద్దేశంతో మీనాక్షి సూచించినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు భూములను కాపాడేందుకే తీసుకోవాల్సినటువంటి చర్యలపైన ఆరా తీయడంతో పాటుగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను కూడా కొంత ఆమె స్పష్టంగా తెలుసుకున్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వం సైతం అక్కడ ఎకో టూరిజం పార్కును ఏర్పాటు చేయబోతున్నట్టుగా మీనాక్షి నటరాజన్కి భవిష్యత్ యాక్షన్ ప్లాన్ వివరించినట్టుగా తెలుస్తుంది. మరి మంత్రులతో పాటుగా యూనివర్సిటీకి చెందినటువంటి ఎన్ఎస్యు విద్యార్థి నేతలు కూడా ఈ భేటీలో హాజరయ్యారు. మీనాక్షి అట్లాగే యూనివర్సిటీలో నెలకొన్నటువంటి పరిస్థితులు వెంటనే ఈ విషయాలన్నింటినీ కూడా తెలుసుకొని అధిష్టానాన్ని నివేదించినట్టు తెలుస్తుంది. మరి యూనివర్సిటీ భూముల విషయంలో ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని ఆమె కూడా భరోసా ఇచ్చినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో మొత్తం మీద hcu భూముల అంశం పైన రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా కాంగ్రెస్ అధిష్టానాన్ని కూడా షేక్ చేసింది ఈ భూముల అంశం అని చెప్పుకోవచ్చు. మొత్తానికి కంచ గచ్చిబౌలి భూ వివాదం పైన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ రంగంలో దింపారు రాహుల్ గాంధీ అని చెప్పుకోవచ్చు. మరి మీనాక్షి నటరాజన్ ఇచ్చే నివేదిక హైకమాండ్కి చాలా కీలకం కాబోతోంది. మరి ఆ భూముల విషయంలో రాహుల్ ఆదేశాలతో రేవంత్ సర్కార్ ఎలాంటి ఆదేశాలు ఇస్తుంది, మరి ఎకో పార్క్ విషయంలో ముందుకు సాగుతుందా లేదంటే ఏం జరగబోతుంది? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.